ఇప్పుడు మీరు చూస్తున్నారు వరంగల్ నగరం. సుప్రసిద్ధ వరంగల్ నగరాన్ని ఓరుగల్లు నగరం అని కూడా పిలుస్తారు. కాకతీయ రాజుల సామ్రాజ్యం. సో ఇక్కడి నుంచి వెళ్ళి రుద్రమాదేవి స్థానమాడినటువంటి మెట్లబావి 1 కిలోమీటరు దూరంలో శివానగర్లో ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మెట్లబావి ప్రాంతానికి వెళ్దాం. మనం ఇప్పుడు వరంగల్ నగరంలో ఉన్నటువంటి మెట్ల బావి ప్రాంతం శివనగర్కు చేరుకున్నాము. ఇది శివనగర్లో ఉన్నటువంటి ఒక కాకతీయుల కాలం నాటి ఒక గొప్ప కట్టడం ఇది. సో ఇది ఎంట్రీ. సో ఇప్పుడు మనం చూస్తున్నాము మెట్ల బావి. కాకతీయుల కాలంలో కట్టినటువంటి మెట్ల బావి ప్రాంతంలో ఉన్నాము. సో 350 ఏళ్లనాడు కట్టినటువంటి ఈ యొక్క చారిత్రక కట్టడం కాకతీయుల కాలంలో నిర్మించినట్టు చరిత్రలో లిఖించబడింది. సో ఇది గణపతి దేవుడు అనే ఒక రాజు దీన్ని సృష్టించాడు అని మనం చెప్పవచ్చు. ఈ యొక్క మెట్ల బావి అనే ప్రాంతానికి మనం చేరుకున్నాము. చాలా అతి పురాతనమైనటువంటి కట్టడము ఇది. 3 అంతస్తులు కలిగినటువంటి ఒక గొప్ప వినూత్నమైన కట్టడం. రుద్రమాదేవి గారు మొదటి అంతస్తుకు స్థానం ఆచరించడానికి వచ్చేది అని చెప్పి చరిత్రలో ఉంది. సో ఇది ఈ రోజు నాడు నిండుగా కనిపిస్తుంది. సో ఇది వింటర్ సీజన్ కాబట్టి నిండుగా ఉంది. ఇది గణపతి దేవుడు కట్టినటువంటి ఒక గొప్ప కట్టడంగా మనం పేర్కొనవచ్చు దీన్ని. కాకతీయుల సామ్రాజ్యంలో ఎన్నో గొప్ప కట్టడాలు ఉన్నాయి, అందులో ఇది ఒక ముఖ్యమైనది. సో ఇక్కడికి రుద్రమాదేవి ఫోర్ట్ వరంగల్ నుంచి వెళ్ళి ఒక అండర్ గ్రౌండ్ టన్నెల్ ద్వారా మొదటి అంతస్తుకు చేరుకొని స్నానం ఆచరించి ఇక్కడ నుంచి వెళ్ళి వేస్తంభాల గుడికి వెళ్ళి పూజలు ఆచరించి మళ్ళీ తిరిగి ఆమె నివాసానికి వెళ్ళేదని చెప్పేసి చరిత్రకారులు అందులో లిఖించారు. అలాగే ఇలాంటి ప్రశస్త్యమైనటువంటి గొప్ప కట్టడంగా కూడా చరిత్రలో నిలిచింది. మీరు ఈ వీడియో చూస్తున్న వారు కూడా దీన్ని అందరూ వచ్చి మీరు వీక్షించండి. ఈ యొక్క మెట్ల బావి 14 మీటర్ల పొడవులో చతురస్రాకారంలో నిర్మించినటువంటి ఈ యొక్క కట్టడం చాలా అప్పటి టెక్నాలజీతో నిర్మించినటువంటి ఈ గొప్ప కట్టడం ఇది కాకతీయుల కాలంలో. సో ఇది ఎటువంటి భూకంపాలకు కూడా చెదరనటువంటి రీతిలో ఒక రాతి కట్టడంగా నిలిచిపోతుంది చరిత్రలో. సో చూడండి, ఎంత వాటర్ కూడా చాలా పైకి వచ్చాయి. యాక్చువల్గా ఇది 3 అంతస్తులు ఉంటుంది. సో ఇది మనం పైనుంచి మనం ఇప్పుడు ఆ 3వ అంతస్తు అప్ సైడ్లో ఉన్నాం మనం. సో ఒకప్పుడు ఇదంతా పాడుబడి ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో 2017-18 ఆ ప్రాంతంలో అప్పటి తెలంగాణ గవర్నమెంట్ దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. సో ఈ చుట్టూ పరిసరాలు కూడా వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి కూడా మన వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చైర్స్ కూడా అరేంజ్ చేశారు. ఒక సందర్శనాత్మకమైనటువంటి ప్లేస్గా కూడా దీన్ని తయారు చేయడం జరిగింది. బావి మెట్ల మార్గం ద్వారా మనం లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంది అనేది. సో ఇవి దిగడానికి మెట్లు. సో అండర్ గ్రౌండ్కి వెళ్తూ ఉంది. ఇది మూడో అంతస్తు మాత్రమే. ఇప్పుడు మనం కిందికి వెళ్దాం. సో మనం మెట్ల బావి మార్గానికి చేరుకున్నాము. సో నీళ్లు చూడండి చాలా నిండుగా ఉన్నాయి. So winter season. So మనం సమ్మర్లో కూడా నెక్స్ట్ టైం వచ్చి అది పూర్తి ఆ పిక్చర్ని కూడా తీయడం జరుగుతుంది. తీయాలని ఒక ఆలోచన పెట్టుకున్నాను. సో ఇది కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి మెట్ల బావి. సో చాలా చక్కగా ఎంతో టెక్నాలజీతో రాతి కట్టడంగా నిలిచింది ఇది. సో అప్పటి శిల్పకళా సంపద. సో ఇట్లా బావి కూడా సందర్శకులు ఎవరైనా వచ్చినాక కూడా దీన్ని మనం చుట్టూ చూడడానికి కూడా ఒక దారిలాగా కట్టడం జరిగింది. సో దీనికి పైన ఒక స్లాబ్ లాగా ఉంది. సో చాలా చక్కగా చూడ్డానికి కూడా ఎంతో కన్నుల పండుగగా అనిపిస్తుంది ఈ యొక్క మెట్ల బావి. సో నీరు చాలా నిండుగా నిండింది. సో ఇది దాదాపుగా ఫస్ట్ ఫ్లోర్ మొత్తం అక్కడ పిల్లర్లు కనిపిస్తున్నాయి చూడండి, కంప్లీట్ మునిగిపోయింది ఇది. వాటర్ కూడా చుట్టుపక్కల వాటర్ స్టోరేజ్ బాగా ఉంది. ఈ మెట్ల బావి అనేది చాలా ప్రాశస్త్యకమైనటువంటి స్థలం ఇది. ప్రత్యేకంగా రుద్రమాదేవి స్థానం ఆచరించడానికి కట్టినట్టుగా చరిత్రలో ఉంది.
సో ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రముఖులు, ఒక స్వచ్ఛంద సంస్థ ప్రతినిధిని మనం కలుద్దాం. చెప్పండి సార్, నమస్కారం అండి. సార్ చెప్పండి సార్, ఈ యొక్క ప్రాంతం యొక్క విశిష్టత, మీకు తెలిసినటువంటి సమాచారం, ఈ యొక్క కట్టడాల గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటి సార్ దీని గురించి?
నమస్కారం అండి. ముందుగా KUSUMA ఛానల్ వ్యూవర్స్కి నమస్కారం. నా పేరు యాకోబు ఆకులపల్లి. నేను ఖిలా వరంగల్ వాస్తవ్యుణ్ణి, మీనేస్తం హెల్పింగ్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. మా యొక్క ఎన్జిఓ ద్వారా పేద పిల్లలకు, పేద విడోస్కి, పేద వృద్ధులకు అనేక రకాలుగా సహాయం చేస్తూ ఉంటాము. నాతో పాటుగా చాలామంది మా మీనేస్తం హెల్పింగ్ సొసైటీలో పనిచేస్తూ చాలా సహాయం చేస్తున్నారు. మా సంస్థ అందరి తరపున కూడా KUSUMA ఛానల్ వ్యూవర్స్కి, యాజమాన్యానికి నమస్కారం తెలుపుతూ, ఖిలా వరంగల్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రాంతం. కాకతీయులు వారి స్థావరంగా ఏర్పాటు చేసుకొని వారి యొక్క సామ్రాజ్యాన్ని నిర్మించుకొని ఖిలా వరంగల్లోనే వారు నివసిస్తూ చుట్టూ కొన్ని వందల కిలోమీటర్లు వారు వారి యొక్క రాజ్య పాలన చేసినటువంటి చరిత్ర అందరికీ తెలిసినటువంటి విషయమే. మేము చిన్నప్పటి నుండి కూడా చూస్తున్నటువంటి ఆ కట్టడాలలో మేము నిజంగా చాలా అదృష్టవంతులుగా భావిస్తుంటాము. ఎందుకంటే ఒక కవి అంటాడు, శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు అని. అలాంటి సృష్టికి అందాలు తెచ్చినటువంటి రాతి కట్టడాలు, రాతిలో కూడా అద్భుతమైనటువంటి శిలలు, ఆ శిలల ద్వారా శిల్పాలు, శిల్పాల ద్వారా కట్టడాలు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడాలను నిర్మించినటువంటి కాకతీయ రాజులు ఈ భూమి ఉన్నంత వరకు కూడా నిజంగా వారు చిరస్థాయిలుగా చిరంజీవులుగా నిలిచి ఉంటారనేటువంటి విషయాన్ని కూడా మనము చెప్పుకోవచ్చు. ఈ యొక్క మెట్లబావి గురించి చెప్పాలంటే శివనగర్ ప్రాంతంలో ఈ యొక్క మెట్లబావిని నిర్మించి నిజంగా ఎంత అద్భుతంగా నిర్మించారంటే అసలు ఇది ఊహకు అందనటువంటి విధంగా. ఈ రోజులలో చూసినట్టయితే కంప్యూటర్ డిజైనింగ్, బీటెక్, ఎంటెక్ చదువుకొని డిజైనింగ్ అనేటువంటిది ఒక ఆర్కిటెక్చర్ కంప్యూటర్ సిస్టమ్ పైనే ఆధారపడి చేసి ఆ సిస్టమ్ ద్వారానే వారు డిజైన్ చేసి నిర్మాణం చేపడుతున్నటువంటి ఈ టెక్నాలజీలో జీవిస్తున్న మనకు ఆ రోజు ఇంత అంటే ఒక బండను, ఒక రాయిని అద్భుతమైనటువంటి శిలగా, శిల్పంగా చెక్కడమే కాకుండా వాటి ద్వారా అద్భుతమైనటువంటి నిర్మాణాలు చేపట్టారు.
సో ఈ బావిలో నీళ్లు ఉండడం ద్వారా, పైకి రావడం ద్వారా కూడా దీనికి మనం కిందికి వెళ్ళేటువంటి ప్లేసెస్ను మూసేయడం జరిగింది. సో ప్రమాదవశాత్తు ఎవరైనా నీళ్ళలో పడతారనే ఉద్దేశంతో కూడా వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ వారు ఈ యొక్క లోపలికి ఎంట్రీ అయ్యే ప్రాంతాలను తాత్కాలికంగా మూసేశారు.
సో దీన్ని ఎటు చూసినా మీరు చూడండి. సో ఇటు నుంచి చూసేది ఉంటే మనకు 9 పిల్లర్లు కనపడతాయి, ఇటు చూస్తే 9 పిల్లర్లు కనపడతాయి. అంటే అటు 8 ఇటు 8. సో మొత్తం 34 పిల్లర్స్తోని ఈ యొక్క మూడో అంతస్తు నిర్మాణం జరిగింది. సో అలాగే మనం కిందికి పోతూ ఉంటే కూడా సో అది 5 పిల్లర్స్ లాగా డివైడ్ చేశారు. చాలా అద్భుతంగా నిర్మించినటువంటి కాకతీయుల కాలంలో ఉన్నటువంటి శిల్పకళా సంపదకు అద్దం పట్టేలా ఈ యొక్క కళా సంపద మనకు కనిపిస్తుంది మెట్ల బావి. సో ఈ ప్రాంతంలో నివసిస్తున్న వారు కానివ్వండి, సో చుట్టుపక్కల వారు హిస్టారికల్ ప్లేసెస్ చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా తప్పకుండా ఈ యొక్క మెట్ల బావిని సందర్శించి వెళ్ళండి. సో మన ప్రభుత్వాలు కూడా ఈ యొక్క పర్యాటక స్థలంగా దీన్ని గుర్తించి ఇంకా డెవలప్మెంట్ చేయవలసినటువంటి పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. సో కొంచెం పొడుగు ఉన్న వాళ్ళు వస్తే మాత్రం తప్పకుండా ఇది తలకు తడుతుంది. సో చూడండి, అద్భుతమైనటువంటి కట్టడం, ఈ యొక్క క్యారిడార్ లాగా ఉంది. అంటే సో అప్పటి కాలంలో కానీ ఇప్పుడైనా ఎవరైనా వీక్షిస్తూ కూడా చూడడానికి కూడా ఒక కారిడార్ లాగా కనిపిస్తూ ఉంది. ఇది కొంచెం పొడుగుంటే మాత్రం నెత్తిగడుతుంది. చాలా పురాతనమైన కట్టడం. సో ఇది 2017-18 ప్రాంతంలో డెవలప్ చేసినట్టు నివేదికలు చెప్తున్నాయి. సో దీన్ని ఒక 15 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేది అనేది కూడా నా దగ్గర వీడియోలు ఉన్నాయి. సో నేను ఈ యొక్క క్లిప్తో పాటుగా దాన్ని ఎడిట్ చేసి సో మీ ముందు ఉంచుతాను. కంపారిజన్ 15 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఎలా ఉంటుందనేది. సో అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క KUSUMA channel చూస్తున్న వారు కూడా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సో లైక్ చేయండి. Thank you. శివనగర్లో ఉన్నటువంటి మెట్లబావి 15 సంవత్సరముల క్రితం ఈ రకంగా ఉండేటిది. సో ఇప్పుడు మేము చూస్తున్న వీడియో 15 ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి మెట్ల బావి పరిస్థితి. సో ఈరోజు చాలా చేంజెస్ వచ్చాయి, చాలా అధునాతనంగా సృష్టించారు ఇప్పుడు. సో అది చూడండి, అక్కడ కనిపించేటువంటి పిల్లర్స్ అవన్నీ యాజ్ it ఈస్గా ఉన్నాయి, కానీ దాన్ని కొత్తగా ఇప్పుడు రూపొందించడం జరిగింది. సో మనం వచ్చేప్పుడు అటు నుంచి రావడం జరిగింది. సో మనం ఇప్పుడు ఇటు నుంచి వెళ్దాం. చాలా చక్కని స్థలం, రుద్రమాదేవి నడయాడినటువంటి కాకతీయుల సామ్రాజ్యం, ఓరుగల్లు, వరంగల్ నగరం. సో మీరు వరంగల్ను విజిట్ చేసినప్పుడు తప్పకుండా ఈ యొక్క మెట్ల బావిని సందర్శించండి.